వరకు వెళ్ళేటువంటి ఈ హైవే ఏదైతున్నదో ఈ హైవే వల్ల ఈ రోడ్లో అనేకమైనటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చాలా పేదలు అనేక మంది ప్రాణాలు, ఇప్పుడు పంతొమ్మిది మంది చనిపోయారు దీంట్లో. కానీ ప్రభుత్వం ఈ రోడ్డు శాంక్షన్ అయ్యి దీనికి వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ అయినా కూడా ఇప్పటి వరకు నిర్లక్ష్యంగా ఈ రోడ్డును పూర్తి చేయడం అనేటువంటి చేయట్లేదు. ఇక్కడ ఎంపీ ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే యాదయ్య గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆనాటి నుంచి ఈనాటి దాకా ఈ రోడ్డును నాలుగు రోడ్లుగా చేస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఇప్పటికి కూడా దాన్ని పూర్తి చేయట్లేదు. కనుక దాని దాని ఫలితంగా ఈ ఏరియాలో విపరీతం, ఇంతకుముందు రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటున్నటువంటి వాళ్ళ పైకి పోయి చనిపోయారు. ఇప్పుడు ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి జరిగింది. అంతకుముందు ఆటోలో మొత్తం ఆటో ఆటో చనిపోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్డు వెడల్పు లేకపోవడం వల్ల చాలా పెద్ద ఎత్తున యాక్సిడెంట్లు ఈ రోడ్లో జరుగుతున్నాయి. కనుక ప్రభుత్వం దీని మీద వెంటనే స్పందించి ఈ రోడ్డును విస్తరించేటువంటి పనిని పూనుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి కాలే యాదయ్య గారు, అట్లాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు దీని మీద దృష్టి పెట్టి దీనిని రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం ఏదేదో చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద డబ్బులు ప్రకటిస్తుంటారు. కానీ ఈ ఈ యాక్సిడెంట్లో తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలకి లేదా పిల్లలను కోల్పోయినటువంటి తల్లిదండ్రులకి జీవనాధారం మొత్తమే పోయినటువంటి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ కంపెన్సేషన్ ఏదైతే ఉందో అది చాలా తక్కువ కంపెన్సేషను. కల వాళ్ళ జీవితాలకు భరోసానిచ్చే విధంగా, వాళ్ళ కుటుంబాలు స్థిరపడే విధంగా కనీసం తక్కువలో తక్కువ ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల కంపెన్సేషన్ అయినా కూడా ప్రభుత్వం ఇవ్వాలనేది మేము కోరుతా ఉన్నాం.